మూడు రకాల ఎరువులు.
సేంద్రియ ఎరువులు, రసాయన ఎరువులు,
స్ట్రైట్ ఎరువులు, మిక్స్డ్ ఎరువులు, కాంప్లెక్స్.
ఎవరు? నేను.
మేడం, ఎల్లో షర్ట్ ఒకటి ఇవ్వండి. గ్రూప్ టూ వాళ్ళది ఎల్లో షర్ట్, ఎల్లో షర్ట్ ఇవ్వండి. రాస్తారు రాస్తారు.
వెనకే మేడం, తేడా.
ఏం మార్చలా, అదే వచ్చింది.
మీరు చెప్తారు.
గుడ్ గుడ్, మొత్తానికి
గురు శిష్యులు, గురు శిష్యులు.
లాంలో పెట్టేయండి, డాట్లో పెట్టేయండి. రాయల్ గారు, మీరు కూడా వచ్చి తీసేయండి మాకు. ఓకే, స్టార్ట్ అమ్మా, start.
Start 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 start.
ఎలా సార్, అదే చా- ఇది తీయమని.
Good morning everyone. మా గ్రూప్ పేరే ఆర్గానిక్ ఫర్టిలైజర్ స్టడీ గ్రూప్. మేము ఆల్రెడీ మనందరికీ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అంటే ఏంటో ఒక ఐడియా ఉంది. నేను చిన్న బ్రీఫింగ్ ఇస్తాను. యాక్చువల్గా మనకు ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి అన్నిటికన్నా ఫస్ట్ స్టార్ట్ అయినవి. లైక్ కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ ఈ ఏదైనా కానీ మనం ఒక క్రాప్ మొత్తానికి ఏది ఉన్నా లేకపోయినా ఆర్గానిక్ ఫర్టిలైజర్ మాత్రం ఉండాల్సిందే. కెమికల్ ఫర్టిలైజర్ మధ్యలో యాడ్ చేస్తాము, దాని తర్వాత వదిలేస్తాం క్రాప్ తీసేయగానే. కానీ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అట్లా కాదు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ దాని పని దాని అది చేసుకుంటా వెళ్తుంది. దానివల్లే మనకి ఖర్చు అనేది తగ్గుతుంది. కెమికల్ ఫర్టిలైజర్ అలా కాదు. అయితే ఆర్గానిక్ ఫర్టిలైజర్ వచ్చేసరికి దానిలో సెవెన్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఒక్కొక్క టైప్ వచ్చేసరికి F I M, farm yard manure, compost, vermi compost, green manure, bio fertilizer, oil cakes and bone meal and blood meal. అయితే ఎఫ్ఐఎం అనేది మనకి పశువుల నుంచి వచ్చే వేస్ట్ పదార్థాలు అన్నీ ఎఫ్ఐఎం కింద వాడుకుంటాం మనం. గ్రీన్ మెన్యూర్లో వచ్చేసరికి పచ్చరొట్టె పచ్చరొట్ట పంటలు, పచ్చ
రొట్టె రొట్టె రొట్టె.
bio
Okay okay no problem, చెప్పండి.
bone meal and blood meal నుంచి మనకి ఫాస్ఫరస్ ఎక్కువ దొరుకుతుంది. అండ్ ఆయిల్ కేక్స్, మనం ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నాక మిగిలిన వేస్ట్ ఏదైతే ఉందో దానిలో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి, ఎడిబుల్, నాన్ ఎడిబుల్ అని చెప్పి. And vermi compost, compost compost అనేది మనం ఆర్గానిక్ మెటీరియల్ డీకంపోజ్ చేస్తే వచ్చే హ్యూమస్. అండ్ వర్మి కంపోస్ట్ వచ్చేసరికి మనం ఎర్త్ వార్మ్స్ హెల్ప్ తీసుకొని దాన్ని డీకంపోజ్ చేస్తాము. ఎర్త్ వార్మ్స్ మనకు తెలిసిందే, అది ఫార్మర్స్ బెస్ట్ ఫ్రెండ్. అండ్ మనం ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి ఎప్పుడు అప్లై చేసుకోవాలి మన క్రాప్కి అంటే, కొన్ని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మనం భూమి దున్నుకునేటప్పుడే వేసుకోవాల్సి ఉంటుంది. అలాంటి వాటిల్లో కంపోస్ట్, వర్మి కంపోస్ట్, కొన్ని బయో ఫర్టిలైజర్స్ అవి వస్తాయి అన్నమాట. ఈవెన్ ఆయిల్ కేక్స్ కూడా భూమి దున్నేటప్పుడే వేసుకుంటాము. అండ్ వీటి వల్ల, ఇవి వేసుకోవటం వల్ల మనకి మన భూమికి ఏ ఎటువంటి ఉపయోగాలు అంటే, ఆ నీరు శాతం, నీరు పట్టుకునే శాతం పెరుగుతుంది, వాటర్ హోల్డింగ్ కెపాసిటీ పెరుగుతుంది. అండ్ డిసీజ్ టాలరెన్స్ కూడా, దాని ఇంకా చెప్పాలంటే మన టర్మినాలజీలో చెప్పుకోవాలంటే ఇమ్యూనిటీ పవర్ని మనం బూస్ట్ చేస్తున్నాం, సాయిల్ యొక్క ఇమ్యూనిటీ పవర్ని మనం బూస్ట్ చేస్తున్నాం. అండ్ కాస్ట్ ఎఫిషియన్సీ, మనకి అన్నీ దొరికేవే, ఒక థౌజండ్ రూపీస్ పెట్టుకుంటే క్రియేట్ చేసుకునే మాన్యూర్ కానీ ప్రొడక్ట్స్ కానీ ఏదన్నా కానీ. అండ్ టాక్సిసిటీ ఉండదు. ఈ ప్రొడక్ట్స్ ఎక్కువ అవటం వల్ల ఏం కాదు, తక్కువ అవటం వల్ల రిజల్ట్ లేట్గా వస్తుంది కానీ బట్ టాక్సిసిటీ ఉండదు, not like a chemical fertilizer. Disadvantages disadvantages అని కాదు, దీనివల్ల ఏమి అవుతుంది అంటే why we are preferring chemical fertilizers in instead of organic అంటే మనకి స్లో రిజల్ట్ వస్తుంది, రిజల్ట్ రావడానికి టైం పడుతుంది, కానీ ఫార్మర్స్ అంత ఓపిక్గా ఉండలేరు, వాళ్ళ టైం అంత వేస్ట్ చేసుకోలేరు కాబట్టి.
మీరు ఏ తోట చెప్తున్నారు? ఇదా ఇదా? Okay okay
మనకి కామన్గా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇండియాలో మనం చేసుకునేది జీవన ఎరువులు, neem cakes, mud cake, press mud, పంచగవ్యం.
okay good, nice. కొందరు చప్పట్లు కొట్టట్లే. నైస్. ఓకే, ఇప్పుడు స్టార్ట్ క్వశ్చన్స్. జీవన ఎరువులు, ఆర్గానిక్ ఆర్గానిక్ మాన్యూర్స్ మీద చాలా బాగా చెప్పాను. ఏం
లోపాలు, జీవనరులో లోపాలు.
చెప్పండి.
సార్ మా గ్రూప్ సార్, మా గ్రూప్.
గ్రూప్ గ్రూప్ అడగకూడదు. గ్రూప్ అడిగితే